Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తిరుమల పవిత్రతను దెబ్బతీసింది కాకుండా వైసీపీ నేతలు సమర్థించుకునే ప్రయత్నం చేయడాన్ని పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ శ్రీ కలికిరి మురళీమోహన్ తప్పుబట్టారు. శనివారం ఉదయం తిరుపతిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. గత ప్రభుత్వం తిరుమలలో క్షమించరాని నేరం చేసిందన్నారు. తప్పు చేసి తప్పించుకోవడానికి వైసీపీ నేతలు ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. తిరుమలలో వైఖానాస ఆగమబద్ధంగా ఎవరైనా నడుచుకోవాల్సిందే అని గుర్తు చేశారు. ఎంతో పవిత్రంగా లడ్డూను తింటామని, అలాంటి లడ్డూను వైసీపీ అపవిత్రం చేశారని ఆగ్రహించారు. డైవర్షన్ పాలిటిక్స్ అని జగన్మోహన్ రెడ్డి చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. వైవి సుబ్బారెడ్డి ప్రమాణం చేస్తానని చెప్పి వెనక్కి ఎందుకు తగ్గారని ఆయన ప్రశ్నించారు. నారా లోకేష్ సవాల్కు సుబ్బారెడ్డి భయపడ్డారని, మీకు దమ్ముంటే విచారణకు సహకరించాలని డిమాండ్ చేశారు. విచారణ పూర్తయిన తరువాత ఖచ్చితంగా వైసీపీ నేతలు, గతంలో ఉన్న అధికారులపై చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు. లడ్డూను రాజకీయాలకు వాడుకోవాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి లేదని, నాణ్యత లేని నెయ్యిని అఖండ దీపానికి వినియోగించి ఉంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ తెలియజేశారు.
లేదని ఆ మెకానిజం మనకు అందుబాటులోకి తేవాలంటే, ఆ మెకానిజం తీసుకురావాలంటే నాలుగున్నర కోట్లు ఖర్చు అవుతుంది. దాన్ని తీసుకొస్తే ఎలా ఉంటుందని మీ బోర్డులో చర్చ జరగలేదా? చెప్పగలరా మీరు? మరి ఈరోజు ఆ రిపోర్ట్ని అబద్ధం అంటారా? చాలా దుర్మార్గం ఇది. మీరు కోట్లాది మంది హిందువుల మనోభావాలతో ఆడుకుంటున్నారు. కోట్లాది మంది హిందువుల మనోభావాల్ని డబ్బు కోసం వాడుకుంటున్నారు. మీ ఆర్థిక ప్రయోజనాల కోసం దుర్మార్గంగా చేసింది కాక మళ్ళీ తగుదునమ్మా అని డైవర్షన్ పాలిటిక్స్ అంటారా? ఎవరు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు? పర్వర్షన్ పాలిటిక్స్ చేసింది మీరు. ప్రజాస్వామ్యంలో పర్వర్షన్ పాలిటిక్స్కు చోటు ఉండదు. అది ఈ రోజు నుంచి ఆరంభమవుతుంది. ఎంత దుర్మార్గం! చేసిందంతా చేసి మళ్ళీ తగుదునమ్మా అని నీతులు చెప్పే ప్రయత్నం చేస్తారా? వంద రోజుల పాలనలో ఏం చేసావని చెప్పుకోలేక ఈ విధంగా డైవర్షన్ చేస్తామంటున్నారా? ఏం చెప్పాలి? మీ పార్టీ రంగులతో బోట్ల అబద్ధమా? దాని మీద విచారణ చేస్తే డైవర్షనా? మదనపల్లిలో ఫైల్స్ తగలబడి ఆ అగ్నికీలల్లో ఎగిసిపడింది అబద్ధమా? దాన్ని విచారణ చేస్తే దాన్ని డైవర్షన్ పాలిటిక్స్ అంటారా? వరదల్లో మునిగిపోయినటువంటి వాళ్ళని కాపాడడం కోసం పది రోజుల పాటు డెబ్బై నాలుగేళ్ల వయసులో ఒక ముసలాయన మోకాట్లో నీళ్ళల్లో ప్రవాహంలో ప్రవాహం ఒకవైపు వస్తున్న, ఉధృతమైనటువంటి ప్రవాహం వస్తున్న నది దాటి జేసీబీల్లో వెళ్ళి సాయం చేసినటువంటి పెద్ద ఆయన శ్రమని అవహేళన చేస్తే దాన్ని డైవర్షన్ అంటారా? ఏనాడైనా వరదలు వచ్చిన నాడు నువ్వు కనీసం పాదమైన బురదలో తడిపావా? ఆ రోజు కూడా కార్పెట్లు వేసుకొని బురద మీద కార్పెట్లు వేసుకొని నడిచిన వాడివే నువ్వు. ఏది డైవర్షన్? డైవర్షన్ చేసుకోవాల్సినటువంటి అవసరం కానీ అఘాయిత్యం కానీ ఈ ప్రభుత్వానికి నారా చంద్రబాబు నాయుడు గారికి లేదు. మీరు పర్వర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. నేను హిందూ భక్తులందరినీ కూడా ఒకటే కోరుతున్నా, ఈ విషయంలో హిందువుల మనోభావాలతో చెలగాటమాడిన ఎవడినైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా ఉన్నారు. ఇది క్షమించరానటువంటి నేరము, ఈ నేరానికి తగిన శిక్ష పడుతుంది. నేరస్తులు ఎవరైనా సరే, దాని వెనక ఉన్నటువంటి వారు ఎవరైనా సరే, దాన్ని పురమాయించినటువంటి వారు ఎవరైనా సరే వదిలిపెట్టబోరన్నటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఈ నివేదికకు సంబంధించి స్పష్టత స్పష్టమైనటువంటి ఆధారాలు వచ్చినటువంటి వెంటనే ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. ఇంకొకటి కూడా చెప్పదలుచుకున్నాం, ఈరోజు సంప్రోక్షణ జరగాలని ఒక డిమాండ్ వస్తోంది. అవును, ఆలయ సాంప్రదాయంలోనే తెలిసి కానీ తెలియక కానీ అర్చకులు కానీ అధికారులు కానీ ఏమైనా తప్పు చేస్తుంటే శుద్ధి పుణ్యాహవచనం ద్వారా మేము దాన్ని పోగొట్టుకుంటున్నామని ఒక సాంప్రదాయం ఉంది. ఇది తెలిసి చేసినటువంటి తప్పు, అధికారులు పాలకులకు తెలిసి చేసినటువంటి తప్పు. ఆలయంలో స్వయంగా ఆలయ ప్రాంగణంలో మాడవీధుల్లోని చెప్పులేసుకొని తిరిగినటువంటి ఆ ప్రాంగణంలో ఆలయం లోపల పోటులో లడ్డూ తయారు చేసినటువంటి సమయంలో ఈ పదార్థాలన్నీ అక్కడికి వచ్చినాయంటే అది అపచారమే, అపవిత్రమే. కాబట్టి శుద్ధి చేయాలన్నటువంటి డిమాండ్ ఏదైతే భక్తుల నుంచి వస్తుందో దాన్ని కూడా తిరుమల తిరుపతి దేవస్థానం చేయాలన్నటువంటి ఆలోచనని చూడాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా శుద్ధి పుణ్యాహవచనం చేయడం ద్వారా ఈ అపచారం తొలగుతుంది. ఈ అపవిత్రతకు పాటు పాల్పడినటువంటి వారికి స్వామివారు తగిన బుద్ధి చెప్తారు. అయ్యా, స్వామివారి గురించి, స్వామివారి భక్తి గురించి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకా మీరు చెప్పేది, ఆయనకా మీరు నీతులు చెప్పేది? స్వామివారి భక్తి పట్ల కానీ, స్వామివారి ఆలయ పాలన పట్ల కానీ, స్వా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ వారి కుటుంబం కానీ ఏనాడు అక్కడ వేలు పెట్టల. ఆయన కులదైవంగా భావించే వెంకటేశ్వర స్వామి వారి పట్ల ఎంత భక్తి శ్రద్ధలతో ఉంటారో ఆయన పాలనలో కూడా అంతే భక్తి శ్రద్ధలతో ఉండాలని తన అనునాయులందరినీ కూడా ఎప్పుడు హెచ్చరిక చేసే నైజం ఆయనది.
సదరన్ స్పైస్ సదరన్ స్పైస్
ఆయన గురించి రాజకీయాలకు వాడుకుంటారంటారా? రాజకీయాలకు ఎవరు వాడుకుంటున్నారు ఇప్పుడు?
సదరన్ స్పైస్ వస్తావా?
ఎవరు రాజకీయాల కోసం తిరుమల స్వామివారిని, స్వామివారి ఆలయ పా పవిత్రతని, ఆలయ పాలనని, ఆలయ లడ్డూని ఎవరు వాడుకుంటున్నారు?
తట్టల తట్టలుగా ఫ్లైట్లో లడ్డూలు ఎత్తుకుని పెద్దవాళ్ళకి ఇచ్చి ప్రయోజనం పొందారే, ఎందుకని? ఆ తట్టల తట్టల లడ్డూలు ఎత్తుకొని వెళ్ళినప్పుడు ఫ్లైట్లో గుమ్మగుమ్మల వాసన వెళ్తే ఫ్లైట్లో డ్రైవర్లు కూడా ఇచ్చినారే, పైలట్లు కూడా ఇచ్చారే, ఎందుకోసం? ఆ పవిత్రత, దాని యొక్క శాంక్టిటీ, ఇది చూస్తే మనకేదో జరుగుతుందన్నటువంటి నమ్మకంతో వాళ్ళు మీకు ప్రయోజనం చేస్తారని. మరి ఆనాడైనా కనిపించలేదే, ఇన్ని ప్రయోజనాలు పొందారే రాజకీయంగా, స్వయంగా మీకు వ్యక్తిగతంగా ఇన్ని కోట్ల లడ్డూలు ఎత్తుకొని పోయి ప్రయోజనాలు పొందారే, ఫ్లైట్లో ఎత్తుకోబోలేదా? ఎత్తుకొని పోయి ప్రయోజనం పొందలేదా? మరి ఇంత ప్రయోజనం పొందినటువంటి వారికి మీకు మనసు లేదా? ఇంత అపవిత్రం జరిగిందే మన ప్రమాణం, మన ప్రయా మన పాలనలోని కనీసం మీ మనసు మీకు ఎప్పుడు చెప్పలేదా? తప్పని అనిపించలేదా? ఖచ్చితంగా తప్పు చేసినటువంటి వారిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. చూడండి, లడ్డు ఎలా ఉండాలన్నటువంటి విషయం మీద ఇప్పుడు గతంలో ఆగమ సలహాదారుడుగా ఉన్నటువంటి ఆయన ఒక పుస్తకం రాయడం జరిగింది. లడ్డూలో ఏ దిట్టం వాడాలి, ఏముండాలి, ఎలా ప్రమాణాలు ఉండాలి, చిన్న లడ్డూకి ఎలా ఉండాలి, ప్రోక్తం లడ్డూకి ఎలా ఉండాలి, కళ్యాణోత్సవం లడ్డూకి ఎలా ఉండాలి, ఉచిత లడ్డూకి ఎలా ఉండాలి, మెజర్మెంట్తో సహా ఇవ్వడం జరిగింది. ఇది ఓన్లీ స్వామివారి ప్రసాదాలకు సంబంధించినటువంటి పుస్తకం. ఇది ప్రసాదాలు ఎలా తయారు చేయాలి, ఏ విధంగా తయారు చేయాలన్నటువంటి పుస్తకం ఇది. కనీసం వాళ్ళని ఏ రోజైనా మీరు సంప్రదించారా? వాళ్ళని ఏ రోజైనా గుళ్ళో అలో చేశారా? అహంకారం నెత్తికెక్కి ఆలయ పాలన మీ ఇంటి పాలనగా మార్చుకుని మేము చెప్పిందే వేదం అన్నటువంటి నడిపించినటువంటి మీ తీరు ఈరోజు బయటపడితే దాన్ని రాజకీయంగా వాడుకుంటారా? మీ మీకు అంతరాత్మ లేదా? కొన్ని వందల రోజులు మనం దేవుడి దగ్గర ఉన్నామే, కొన్ని వందల రోజులు ఎవరికి కలగనటువంటి అవకాశం భగవంతుడు మనకిచ్చారే, మనం కనీసం హృదయ స్పందనతో చూసుకోవాలన్నటువంటి ఇంగిత జ్ఞానం లేదా? మనస్సాక్షి లేదా? వాటికి శిక్ష పడింది. పాపం ఎక్కువ రోజులు జరిగినా దానికి పరిష్కారం ఒకటి ఉంటుంది. ఆ పరిష్కారం ఇప్పుడు మొదలైందని తెలియజేస్తూ ఉన్నా. ఇది ఎక్కడ దాకా ఆగుతుందో ఎక్కడ దాకా వెళుతుందో నాకు తెలియదు. నేను ఇక్కడ చాలా కాలం జర్నలిస్టుగా ఆలయ వ్యవహారాలకు సంబంధించినటువంటి అనేక విషయాల్లో వార్తలు రాసిన వ్యక్తిగా.